అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Hi అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది మన తెలుగువారి మొదటి పండుగ కదండి. ఈ ఉగాది పండుగ రోజు అందరూ షడ్రుచుల ఉగాది పచ్చడిని చేసుకుంటారు కదండి. మన ఛానల్లో ఈరోజు ఉగాది పచ్చడి, బొబ్బట్లు, అలాగే మామిడికాయ పులిహోర చేసుకుందామండి. మా వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉగాది పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఇలాగ వేప పువ్వును ఒలుసుకుని తీసుకుందామండి. ఉగాది పచ్చడిని ప్రాంతానికి ఒక తీరులో రెడీ చేసుకుంటారండి. మేం చేసే విధానంలో ఉగాది పచ్చడిలో పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చిన్న బౌల్లో ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోండి. ఒక సపోటా పండుని తీసుకుని పైనున్న పీల్ని తీసేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఒక అరటిపండుని కూడా తీసుకొని గిన్నెలో వేసుకోండి. వేసుకున్న సపోటా పండుని అరటిపండుని చేత్తోనే గుజ్జు కింద చేసుకోండి. మీకు ఇష్టమైతే ఇవి మిక్సీ జార్లో కూడా వేసుకుని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు పులుపుని వేసుకోండి. చింతపండు పులుపుని వేసుకున్న తర్వాత అందులోనే ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పులుసును వేసుకోండి. ముందుగా సిద్ధపరచుకున్న బెల్లం తురుమును కూడా వేసుకోండి. వగరు కోసం జీడి మామిడి పండు ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే మామిడికాయ ముక్కల్ని కూడా కట్ చేసుకుని వేసుకోండి. కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కల్ని, ఉప్పు కోసం చిటికెడు ఉప్పుని, పావు టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. మనం ముందుగా సిద్ధపరచుకున్న వేప పువ్వును కూడా వేసుకోండి. ఇందులో కొన్ని దానిమ్మ గింజల్ని, వేపిన శనగపప్పును కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, షడ్రుచుల మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఉగాది పచ్చడిని ఈ విధంగా చేస్తే అందరికీ బాగా నచ్చుతుందండి. మామిడికాయ పులిహోరని రెడీ చేసుకుందామండి. ఒక పుల్లటి మామిడికాయని తీసుకుని పైనున్న పీలుని చెక్కుకోండి. స్లైసర్తో మామిడికాయని తురుముకుని తురుమును పక్కన పెట్టుకోండి. ఉడికించుకున్న రైస్ని వేడిగా తీసుకోండి. రైస్ వేడిగా ఉన్నప్పుడే అందులో కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకుని, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. రైస్ వేడిగా ఉన్నప్పుడు ఈ పచ్చిమిర్చిని వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. స్టవ్ పై కడాయి పెట్టుకోండి. కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పల్లీలను వేసి వేయించుకోండి. పల్లీలు వేగుతున్నప్పుడే 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను కూడా వేసుకుని రెండింటినీ కలుపుతూ వేయించుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి.
పోపు ఇలా వేగుతున్నప్పుడే మనం తురుముకున్న మామిడికాయ తురుమును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని మామిడికాయ తురుముని 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా మగ్గించుకోండి. పోపు ఇలా వేగుతున్నప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా సిద్ధపరచుకున్న రైస్ని కూడా వేసుకోండి. వేసుకున్న రైస్ని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. రైస్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని 1 నిమిషం పాటు ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. తక్కువ టైంలో పుల్లగా కమ్మగా తినాలనుకుంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. అందరికీ ఎంతో ఇష్టమైన నేతి బొబ్బట్లను రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఒక గిన్నెలో ఒక కప్పు మైదాని వేసుకుని అందులో చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అందులోనే కాచుకున్న నెయ్యిని ఒక 2 స్పూన్లు వేసుకుని ఒకసారి కలుపుకోండి. పిండిలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దని కొంచెం పలచగా కలుపుకోండి. పిండి ముద్దని కలిపేటప్పుడు అది మన చేతులకు అంటుకునేటట్టుగానే కలుపుకోండి. కలిపిన పిండి ముద్ద సాఫ్ట్గా అవడం కోసం 2 నిమిషాల పాటు బాగా ఒత్తుకోండి. కలిపిన పిండి ముద్ద ఆరిపోకుండా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కుక్కర్ని తీసుకుని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వాటర్ వేయకుండా పప్పును మాత్రమే వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం పచ్చిశనగపప్పును నానబెట్టుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ రానివ్వండి. 4 విజిల్స్ తర్వాత ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత మన పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికించుకున్న పప్పుని ఒక స్ట్రైనర్లో వేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులో వాటర్ ఏమీ వేయకుండా ఒకసారి మిక్సీ పట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో మనం మిక్సీ పట్టుకున్న పప్పుని ఏ కప్పుతో అయితే మనం పచ్చిశనగపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న బెల్లం కరిగే కొద్దీ మనకు పూర్ణం పలచబడుతుందండి.
మరలా పూర్ణం దగ్గరయ్యి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ యాలక్కాయల పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనకు పూర్ణం ఇలాగా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్ణం తొందరగా చల్లారడం కోసం మనం తీసుకున్న కడాయి అంచుల వెంట దీన్ని స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్ణం కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో వీటిని ఉండల కింద చుట్టుకుని పక్కన పెట్టుకోండి. మనకి పూర్ణాలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు బొబ్బట్లను ప్రిపేర్ చేసుకుందాం. ఒక గంట సేపు నానబెట్టుకున్న పిండి ముద్దని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకుని దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకోండి. పిండి ముద్దని కొద్దిగా పలచగా చేసుకుని మనం రెడీ చేసుకున్న పూర్ణాన్ని దాంట్లో పెట్టుకోండి. పిండిని సాగదీస్తూ పూర్ణం కనిపించకుండా రౌండ్గా రోల్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పిండి ముద్దని కవర్ పైన పెట్టుకుని పైన కవర్ వేసుకుని వీలైనంత పలచగా దీన్ని స్ప్రెడ్ చేసుకోండి. బొబ్బట్టు చూడడానికి పలచగానే కనిపిస్తుందండి. కాలిన తర్వాత పైన లేయర్ కనిపిస్తుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న బొబ్బట్టును వేసుకుని రెండు వైపులా ఒకసారి కాలిన తర్వాత నెయ్యిని అప్లై చేసుకుని కాల్చుకోండి. ఇలా బాగా కాలిన బొబ్బట్టును ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన నేతి బొబ్బట్లు రెడీ. ఈ బొబ్బట్లు 2 రోజుల వరకు పాడవకుండా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి ఈ బొబ్బట్లు మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ అయిన ఈ బొబ్బట్లు మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.